లింగం ఉన్న బయట పోయినవా?
ఉన్నా ఉన్నా.
ఉన్నాడు కదా.
చెప్పు, ఏం చేయాలి?
కటింగ్ తీయాలి మంచిగా తీ మరే. ఓ చల్లగా ఉన్నాయి నీళ్ళు, కుచ్చుకపోతుంది మెల్లగది.
తీసుకోవాలి. దుబాయ్ నుంచి ఎప్పుడు వచ్చినావు సీను?
మొన్ననే వచ్చిందే
ఆ, దుబాయ్లో ఏం పని చేసినావు మరి?
నౌకరి,
నౌకరీ చేసినావా?
లేకుండా నేను అట్టట్టి పనులు చేస్తానా?
మంచిగానే ఉందా మరి? మరి ఈసారైనా పెళ్లి చేసుకుంటావా లేదా?
నెలకే ఇక మొన్న వచ్చి మళ్ళీ పోయినా కానీ ఇక రెండేళ్ళు అవుతుంది. ఇక వేసుకోవాలి ఇప్పుడు పిల్లని చూసి.
పెళ్లి చేసుకున్నాక నన్న ఇటే ఉండు, ఆయనతో మళ్ళీ ఈడ పెళ్లి చేసుకొని ఈడ ఇడిచిపెట్టుకోకు.
అయ్యో గట్ల ఇడిచి పెడతానా?
అదే అంటుంది.
ఇప్పటికే చలి పెట్టి ఒక్కొని ఉండబడితే.
అదే అదే ఓకేనా, సరిపోతుందా?
మంచిగానే ఉంది, మంచిగానే తీసినావు అనుక అంత ఇక్కడ బోడ బోడ కనబడుతుంది. మరి మంచిగా తీస్తావా?
సూపర్, నీకేందా అందాల వీరునివి.
అంతేనా? ఇక నువ్వు నువ్వు మెస్తే నాకేం అక్కర్నే, పిల్ల మెచ్చాలి కానీ.
అంతేనా? మిసాలు మిసాలు బాగానే పెరిగినాయి.
ఇక అన్ని పెరుగుతాయి ఆగుతాయా?
అంతే
అబ్బా ఎక్సర్సైజ్ కోకున్నా ఏం కాదు, రోజు నువ్వే రాత్రి ఎంత మంచిగా ఉండవు, పెయ్యంత ఆయమంటుంది.
అంతే. పౌడర్ ఇట్లేనా
ఏయ్ ఉన్నదా?
ఉన్నది?
నేను అడగకుండా పెట్టు, నాకు పేరు తెలియదు కదా, దేశం పోయి ఇక్కడ అన్నీ నేను మర్చిపోయినా కానీ ఇంకేదన్నా ఏది ఉన్నా కానీ పెట్టు, మంచిగా కనబడాలి నేను.
అంతేనా? ఫేషియల్ చేసుకో ఫస్ట్ మంచిగా.
మరి ఎంత తీసుకుంటున్నావే?
రెండు వందలు,
ఎంత?
రెండు వందలు.
రెండు వందలా? ఏం మాట్లాడుతున్నావే నువ్వు? మనోడని దుకాణాలకు వచ్చినందుకు గట్ట మాట్లాడబడితే మంచిగా చూసి చెప్పు.
మన మనవాడనే రెండు వందలు ఇప్పుడు ఉన్న రేటు తీసుకుంటున్నా.
ఉన్నరేటా? మా అయ్యా నేను ఇంతంత ఐదేళ్ళు ఉన్నప్పుడు పోరని నన్ను సంకలెత్తుకొని దుకాణాలకి ఇడికి అత్తే కటింగ్ షాపులకు నువ్వు పది రూపాయలకి ఇరవై రూపాయలకి ఎద్దు. ఇగో నువ్వేమన్నా అనుకుని నేను చెప్తున్నా.
ఇవి అంటే ఎట్లా కలుగుతుంది?
ఎట్లా కలుగుతుందంటే ఏమన్నట్టు, నేను ఇవరకు ఇరవై ముప్పై తప్ప యాభై తప్ప నేను వంద ఏనాడు పెట్టలే, ఎవరికి ఇవ్వాలి తెలుసా?
అప్పుడంటే ఏం ఏం పని చేయలే, ఏం సంపాదించలే, అడగలేదు కూడా. ఇప్పుడన్నా సంపాదిస్తున్నావు, ఇప్పుడన్నా ఇవ్వాలిగా కష్టం చేసిన వాళ్ళకు.
అయ్యయ్య నువ్వేమన్నా అనుకో. ఇగో ఇద్దు,
సరే కానీ అన్న, నేను ఇస్తుంది ఆ పైసలు, ఆయన ఇచ్చినవి తీసుకో.
ఇగో ఇత్తడట ఆయనే తీసుకో. సరే మంచిగా తీసిన పోతుంది ఇక.
సరే.
పోంపా.
ఏమైంది సీనన్నాక కటింగ్ కాడ గట్ల ఎత్తి ఇరవై రూపాయలు పీసు పీసినాడతానని చెప్పి ఎట్లనే గట్ల అయితే మరి పెళ్ళైనాక కూడా గట్లనే ఎత్తావా ఏంది?
ఏ లేదురా, నేను మీ వదిన కోసమే కదా పిసినాడతాను చేసిన, ఎందుకు ఎత్తాను అనుకుంటున్నావు?
కానీ మా ఇంటికాడ ఒక పిల్లు ఉన్నది మా ఇంటి పక్కకు, భూమి జాగా ఏం లేదు కానీ మంచిగా ఉంటుంది అన్న.
సరే కానీ ఏమి ఇవ్వకుంటే ఎట్లరా?
సరే తీ, ఇక ఒప్పుకుంటున్నా. పైసలు లేని ఇలా అత్తే రేపు పోతాయి. అమ్మాయి మంచిగా ఉంటే అయిపోయాయి. అన్న వదినలు ఇంటికాడ ఉన్నారు కదా, పోయి మరి చెప్పు, పోదాం ఇయ్యాల మరి మంచి రోజు అటగా.
సరే నేను తానం చేసి వస్తా, తానం చేసి వచ్చినాక ఇంటికి వస్తా. నువ్వు అయ్యా నేను వస్తా పో.
సరే రా మరి, సరే మర్చిపో.
పోయేస్తా నేను.
ఏం బిడ్డ, తమ్ముడు ఇంకా రాకపోయా? అటే పోయిండు, ఒకసారి ఫోన్ చేయి.
రాలేదా?
రాలేదా?
చేస్తా ఒక్క అవో వస్తుండే
వస్తాను. ఏమో బిడ్డ, కటింగ్ పోయి ఎంతసేపా?
ఇక మంది ఉన్నారే బాపు, లేట్ అయింది.
సరే సరే.
స్నానం చేస్తా బాపు.
చెప్పు బిడ్డ.
అది ఇంతకుముందు కటింగ్ తీసుకుంటాను వేయండి, ఆడ మా దోస్తి రాజుగాడు కనబడ్డాడు.
అవును,
వాళ్ళ పక్కింట్లో పిల్లు ఉందట, మంచిగానే ఉందట చెప్పిండు. మరి నీకేమన్నా చెప్పిండా?
చెప్పలేదు బిడ్డ.
అవునా, మరి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
ఆ పెళ్లి గురించి నేను కూడా ఆలోచన చేస్తున్నాను. నేను ఉన్నప్పుడు నీకు నాలుగు అక్షంతలు వేద్దామని ఆలోచన కోరుకున్నది, చెయ్యాలనే ఉన్నది. పిల్ల ఎక్కడనో మంచి అమ్మాయి ఉంటే చేద్దామని కూడా ఆలోచన నాకు ఉన్నది.
సరేనా బాపు, ఒకవేళ చెప్పనైతే మళ్ళీ రెండు నెలల వరకు ఆరు నెలల వరకు మళ్ళీ దేశం పోవాలనుకుంటున్నా.
ఆ పిల్లగాడు వాళ్ళు మరి ఫోన్ నెంబర్ తీసుకోలేకపోతే మళ్ళీ రమ్మని చెప్పు.
ఏ ఆడ అత్త అన్నాడే మా దోస్తి గాడు.
వస్తాడా? ఎప్పుడు వస్తాడు?
ఇప్పుడు కొంచెం అయినాక అత్త అన్నాడు.
సరే మంచిది, వచ్చినాక మాట్లాడదాం.
సరే
బిడ్డ, తమ్మునికి లగ్గం చేద్దాం.
చేద్దాం బాపు. ఎవరు ఉన్నారా అంటుండు కదా, వాళ్ళ దోస్తు ఎవరో చూసినా అంటుండు కదా. సరే చూసి చేద్దాము, మనకు కూడా బరువు బాధ్యత పోతుంది. కానీ ఎన్ని రోజులు ఉంటాడో వాడు పెళ్ళి కాకుండా.
అదే అందుకనే నేను
చేద్దాం, ఏమంటావు?
గదే మరి పిల్ల ఏ ఊరో కనుక్కున్నారా మామ?
ఏమో ఒక ఆయన దోస్తు కలిసిండట, చెప్పిండట అక్కడ పిల్లున్నదంటే ఆ విషయం మీకు కూడా చెప్తున్నా.
ఉమ్, అదే చూద్దాం తీ, చేద్దాం.
రానితే ఆ పిల్లాడు వస్తే అన్ని డీటెయిల్స్ అడిగి చేద్దాం.
ఆ, ఎంత చదువుకుందో ఏందో అవన్నీ అడుగుదాం తీ.
ఇంకేం ఇంకేం బాబు,
సరే
వాళ్ళ కుటుంబము వాళ్ళు ఎట్లున్నారు ఏం కథ, వాళ్ళు ఎందరు అక్క చెల్లెళ్ళు అవన్నీ చూసుకొని సెట్ చేద్దాం. ఇంకేం బాబు?
మంచి ఇంటి దగ్గరనైతే ఉండరు మరి.
సరే
సరేనే. అగో అత్తున్నాడు, రారా.
వీళ్ళు ఏ పిల్లాడనా?
ఈడేనే,
బాపు నమస్తేనే.
కూర్చోండి, కూర్చోండి బిడ్డ.
ఇటేసుకో కూర్చో.
ఈయననేనా దోస్తు?
ఈడే మా దోస్తు గాడు. దేశంలో ఉన్నవే నాలుగేళ్ళు.
అదే అదే
కనబడుతుంది దేశం పోయినట్టే ఉన్నది.
చెప్పు బిడ్డ.
అయితే మా ఇంటికాడ ఒక పిల్లి ఉన్నది, పాప పేదోళ్ళు, కానీ అమ్మాయి మాత్రం మంచిగా ఉంటుంది. సీనాకు ఆమెకు మంచిగా జోడి కలుపుతుంది. అట్లా అని మరి అడుగురా అని చెప్పిన. ఉన్న పిల్లున్నది చేసుకుంటావని అంటే బాబుతో నువ్వు ఆయన నువ్వు అన్న ఉన్నాడు మాట్లాడానంటే వచ్చిన.
అది మేము కూడా అదే ఆలోచన మీదనే ఉన్నాము. అమ్మాయి మంచిగా ఉండాలి.
మంచిగానే ఉంటుంది బాపు.
ఎంతమంది పిల్లలు?
ఒక్కతే బిడ్డ, అన్నదమ్ములు లేరు, ఒక్కతే బిడ్డ.
అన్నదమ్ములు? అమ్మ నాన్న ఉన్నారా?
డాడీ ఉన్నాడు.
ఏం చేస్తారు?
ఏం లేదు ఆయన ఇక మామూలుగా ఇంటికాడ పని ఇక పని
ఏమైనా వ్యవసాయం ఉందా, ఏదైనా బిజినెస్ ఉందా?
భూములు భూములు ఏం లేదు, పేదోళ్ళు, బాగా పేదోళ్ళు అన్నట్టు వాళ్ళు.
అవు మామ, పిల్ల పేదోళ్ళు అని అంటుర్రు. అవుతా మరి కట్న కానుకలు ఏమన్నా ఇస్తారా? ఆయన ఇదివరకే దేశం నుండి వచ్చిన ఆయననే, ఏమి ఇవ్వకుంటే ఎట్లా? అందంగా ఉంటుందా మరి? చూస్తాను మంచిగా ఉండన్నాయి. అటు ఇటు పోయి వస్తే ఆమె ముఖం చూస్తే జర మంచిగా ఉండాలి, ఇంటి ముంగట ఎవరన్నా చూసినా కానీ.
మంచిగానే ఉంటుంది, అందం మంచిగా ఉంటుంది, గుణం కూడా మంచిదే.
గదే అంటన్నా. ఆయన దేశం నుంచి వెళ్ళి పోయి వచ్చిండు అన్న, మళ్ళా దోస్తుల ముంగట చిన్న పోతుంది, ఏమన్నా ఇస్తారా ఇయ్యరా మరి? పేదోళ్ళు అంటున్నావు.
ఏం పెట్టుకోలేదు. నేను కూడా దేశం సీను నా సోపతే ఇద్దరం నాలుగేళ్ళు దేశంలో ఉండొచ్చాను.
సోపతే కరెక్టే కానీ ఇక అవు మా మాడికి పోయే మాట్లాడదాం తీ.
సరే తి, పోదాం. అలాగే చెప్పు మరి మేము వస్తామని చెప్పు. ఆ?
నువ్వు కూడా తయారుగా పోయిగా.
సరే వదినే.
తమ్ముడు వేసుకో ప్యాంట్ షర్ట్ వేసుకో బాబు పోయి
సరే.
సరే మంచిది.
పో.
రండి రండి, నమస్తే.
నమస్తే.
బాగేనా అంతా?
అంతా మంచిది.
రండి అమ్మ. అంత బాగున్నారా అమ్మా? అంత బాగే కదా? అక్క అక్క ఇటు రా అక్క.
ఆ తమ్మి.
ఇగో ఆ రోజు మనకు ఆ పిల్లాడు చెప్పిండు చూడు, పిల్లని చూద్దామని మా మన నా బిడ్డను చూస్తామని వస్తాడు, ఇట్లా సంగతి అది ఇది అని చెప్పిరా.
చెప్పారు.
ఇగో ఈ పిల్లాడు చెప్పిండు చూడు, ఆ? చూసినా ఈయననే కదా మనకు చెప్పింది.
చూసిన ఈయననే.
ఇగో వాళ్ళ బాపు, ఇగో వాళ్ళ అన్న, వాళ్ళ వదినే, అగో పిల్లవాడు.
మరి పిల్లగాడైతే మంచిగానే ఉన్నాడు.
అక్క
మరి ఏం పని చేస్తాడు, ఏం కథ, మరి పిల్లని ఇద్దాం అనుకుంటున్నాం.
ఆ పిల్లాడు దుబాయ్కి పోయి వచ్చిండట. మరి ఆ, అయితే వాళ్ళైతే బాగానే ఉన్నారు. సరే అయితే కానీ దూరం నుంచి వచ్చారు కదా వాళ్ళు, కొన్ని నీళ్ళు ఇయ్యక్క వాళ్ళకు.
సరే అవుతుంది.
నీళ్ళు ఇప్పుడు తర్వాత తాగుతా కానీ అమ్మాయిని తీసుకురా.
సరే తీసుకొస్తాను.
నచ్చిందా పిల్ల మరి?
నచ్చింది వదినే.
ఎంత చదువుకున్నావురా నువ్వు?
ఇంటర్ చదువుకున్నా.
ఏమైనా నేర్చుకున్నావా?
ఇంట్లో పని, వంట పని అన్నీ చేస్తా.
కాలింట్లో పని చేస్తావా? మిషన్ గిట్ల ఏమైనా నేర్చుకున్నావా?
వచ్చు.
కుట్టు మిషన్ వస్తుందా?
చేస్తా.
అన్ని పనులు వచ్చంట, పిల్ల కూడా మంచిగానే ఉంది.
సరిపోతుంది, తగిన జోడి.
అన్న మరి ఆస్తులు ఏమన్నా ఆస్తుపాస్తులు ఉన్నాయా మరి?
రెండు పోర్షన్లు ఇల్లు కట్టిన, మూడు ఎకరాల ల్యాండ్ ఉంది. బయటకు పోయి వచ్చిండు మా కొడుకు, యాభై లక్షలు ఉన్నాయి అంత.
గదే అంటన్నా మరి పిల్లగాడైతే మంచిగానే ఉన్నాడు మరి.
బిడ్డ పిల్లాడు నచ్చిందా నీకు?
నచ్చిండు నాన్న.
నచ్చిందా అక్క? అయితే మరి ఆ ఛాయ్ అయితే పెట్టుకురా పోవా మరి.
సరే పెట్టుకొస్తా.
ఎందుకు తీ చాయ్ ఇట్లా పంతుల్ని ఇట్లా మాట్లాడిపిచ్చి పెట్టిపి మామ, లగ్గం పెట్టిపి. ఇక పిల్లకు నచ్చిర్రు, పిల్లగానికి నచ్చిర్రు కదా.
సరే పంతులు మాట్లాడదాం మరి, మాట్లాడి ఏ రోజు మరి ఫిక్స్ చేసుకుంటే అయిపోతుంది పెళ్ళి.
ఇంకా
సరే
అరే రాజు.
బాపు ఇంకేంది, పిల్ల పిల్లగాడు నచ్చినట్టుంది. ఏమన్నా అడిగేది ఉంటే అడిగి ఆ పంతులు ఫోన్ చేసి మాట్లాడు.
సరే
సరే బావా, మరి మీరు ఇంతగానో అంటారు కదా, మరి ఒకసారి పంతులకైతే ఫోన్ చేసి అడుగుతా, మరి పంతులు పిలిపిస్తాను.
చెయ్యి చేసి పెళ్ళి పెట్టుకుంటే విడిచిపోదు.
హలో అయ్యగారు, ఒకసారి ఇంటికి వచ్చిపోతారా మీరు? సరే మంచిది. అయ్యా పంతులు నమస్కారం అండి, కూర్చోండి అక్కడ.
సీనయ్య, ఎందుకు పిలిపించినావయ్యా?
పెళ్లి ముహూర్తం పెట్టాలి పంతులు, మంచి రోజులు జర చూడరాదు.
అమ్మాయి పేరు ఏం పేరు?
శ్రీహర్ష.
అబ్బాయి పేరు?
సీను.
ఆ, ఇద్దరికి మంచిగానే కలిసినాయి. రేపు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఉదయము మంచి ముహూర్తంలో వివాహం ఉంది.
చేద్దామా మామ మరి? రేపే అంట మరి.
చేద్దాం.
మరి
రే రేపే అంటే మరి అన్ని సుధారించుకోవాలి కదనే.
మరి వీలవుతుందా బాబాయ్ రేపే అంటే?
వీలవుతుంది అంటే వీలవుతుంది అమ్మా, నేను చూసుకుంటే ఇక నా తిరిగాక నా నేను చేసుకుంటాను నేను చేసుకుంటాను.
సరే ఇక ఆడపిల్ల మీకు వీలైనప్పుడు మాకేం లేదు. సరే, ఏమంటావు మామ?
ఏముంది, వంటలు చేసి భోజనం చేయి కడుక్కుంటే అయిపోయి వాళ్ళ ఇంటికి మనం తోలుకు పిల్లని ఎత్తుకొని పెళ్లి చేసేస్తే అయిపోతుంది.
సరే తీ. ఇక మరిది కూడా ఆయటట్లేడు కానీ.
వాళ్ళు కూడా ఏం లేవంటారు కదనే, గుళ్ళె పెళ్లి చేసి ఆయనతో దండలు వేసుకుంటే అయిపోతుంది.
అట్లయితే అట్లే బిడ్డ.
ఓకే, ఈ గుళ్ళె పోయి దండలేసి ఆయన పెళ్లి చేద్దాం దేవు అన్నీ ఎందుకు ఇక దేవుని మొక్కి ఆయన దండలేసి.
సరే అల్లుడు, మరి మరి మీ ఇష్టం, మీ ఇష్టం అల్లుడు.
సరే
సరే
నువ్వు పిల్లని ఎత్తిస్తావు, మేము పెళ్లి చేసి మీ ఇంటికి అమ్మాయి వస్తుంది.
సరే బావా, మంచిది బావా.
మేము పోదాం పా ఇక.
సరే వస్తాం మరి.
వస్తావా?
ముహూర్త సుముహూర్తోస్తు. సర్వమంగళమాంగళ్యే దేవి నారాయణీ నమోస్తుతే.
మహాదేవ.
నారాయణీ నమోస్తుతే.
బాబు దండలు మార్చుకోండి.
మా ఇల్లు ఎట్లుంది?
మీ ఇల్లా మంచిగానే ఉంది.
కానీ ఎంతైనా మీ ఇల్లు లెక్క ఉండదు కదా.
ఆ, అట్లేం లేదులే. అయినా నాకు ఇల్లుతోనేముంది, నాకు నీ మనసు నచ్చింది, నాకు అంతే చాలు.
ఇంకా
ఇంకా మీ అన్న వదిన ఎక్కడికి వెళ్ళిళ్ళు?
వాళ్ళది ఆ రూమ్లు రెండు అటు దిక్కుంటారు, మనం ఇటు అన్నట్టు. మన ఇల్లు ఇది. కొంచెం ఎట్లున్నా అడ్జస్ట్ చేసుకోవాలి. కొన్ని రోజులైనాక మనం కట్టుకుందాం ఇల్లు.
నువ్వు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు యాభై లక్షలు ఉన్నాయన్నావు కదా, ఆ పైసలతోని మనం పెద్ద ఇల్లు కట్టుకుందాం.
ఉన్నాయి. సరే తీ.
కానీ మళ్ళా మీ అన్నయ్యనైతే అడగడు కదా పైసలు.
ఏ ఎందుకు అడుగుతాడు? అది నేను కష్టం చేసుకున్న సంపాదించిన సొమ్ము కాబట్టి మనం మనం మంచిగా ప్లాట్ కొనుక్కొని పెద్ద బంగ్లా కట్టుకుందాం, సరేనా?
దుబాయ్ నుండి ఇంకా నాకు చాలా చాలా బంగారం ఇంకా బట్టలు అన్నీ కొనుక్కరా, సరేనా?
సరే సరే, ఖచ్చితంగా కొనుక్కొత్తా, నీకంటే ఎక్కువ ఉంది
మళ్ళీ మన ఇంటికి ఎవరు వచ్చినా అన్ని దుబాయ్ నుండి తీసుకొచ్చిన వస్తువులే కనబడాలి ఇప్పటి నుంచి.
కనబడాలి.
సీను, నేను నీకు ఒక ముచ్చట చెప్తా,
చెప్పు నాని, ఎందుకు మొహమాట పడుతున్నావు చెప్పు.
కానీ నువ్వు నా గురించి ఏం తప్పుగా అనుకోవు కదా.
ఏ నేను అస్సలు అనుకోను, చెప్పు.
నా జీవితంలో నా చిన్నతనంలోనే మా అమ్మ దూరమైంది. నన్ను మా నాన్న బాగా కష్టపడి పెంచిండు సీను.
నిజమేనట.
చాలా రోజుల తర్వాత నా జీవితంలో సంతోషం తెచ్చింది మళ్ళా నువ్వే. కానీ నాకు ఒక్క భయం అవుతుంది సీను.
ఎందుకు భయం చెప్పు, ఏదన్నా ఉంటే.
మన ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు వచ్చినా, ఎన్ని కోపతాపాలున్నా, ఒకవేళ నీకు కోపం వస్తే నేను తగ్గి ఉంటా, అదే నాకు కోపం వస్తే నువ్వు తగ్గి ఉండు. అంతే తప్ప మన ఇద్దరి మధ్య మూడో వ్యక్తి అనేవాళ్ళు ఎవ్వరు రావద్దు సీను. ఒకవేళ వచ్చి ఉంటే కనుక అది మన బిడ్డ అన్నా లేకపోతే మన కొడుకన్నా ఎవరన్నా ఒకరై ఉండాలి.
నువ్వు అసలే బాధపడకు, నీకు నేను పువ్వుల పెట్టి చదువుకుంటా, ఏ లోటు రానియ్యా. ఇంకేంది, నన్ను నమ్ము.
సరే సీను.
నిద్ర వస్తుందా?
అవును సీను.
సరే పడుకో.
సీను నువ్వు పడుకోలేదా?
నాకు నిద్ర వస్తలేదు, నువ్వు పండుకో సరేనా? పడుకో.
సరే సీను. ఏందీనా ఇవాళ మాది మొదటి రాత్రి కదా, కనీసం ముట్టుకోకుండానే పోతాండు. ఫస్ట్ డే కదా, భయపడతాండేమో.
ఏం సీనన్న, అంత బాగా దుబాయ్ నుంచి ఎప్పుడు వచ్చినావు? పెళ్లి చేసుకున్నావాట.
మొన్న నచ్చిన మొన్న పెళ్ళి అవుతుంది.
దావత్ మన దావత్ ఎప్పుడు?
ఏ ఇచ్చడే ఎటు పోతా, ఖచ్చితంగా ఇత్తా.
అయితే ఏం సీనన్న, పెళ్ళాన్ని ఎట్లా చూసుకుంటున్నావే?
ఏ మంచిగానే తీసుకుంటున్నానే, మల్లె పూలు తెస్తున్నా, బెడ్ మీద పెడుతున్నా, కానీ నాకు కొంచెం భయమై దూరం దూరం ఉంటున్నా.
పెళ్లి చేసుకున్నాక ఎవరన్నా దూరం ఉంటారే?
ఇక కొంచెం సిగ్గు అవుతుంది నాకు, మళ్ళీ బంగారం లెక్క పువ్వు లెక్క చూసుకుంటా అని చెప్పిన, మళ్ళీ ముట్టుకుంటే మాసిపోదు, అందుకే దూరమే ఉంటున్నా.
అయ్యో, మరి ఎన్ని రోజులు ఉంటుంది నువ్వు గట్ల చేస్తే? పోదా ఎటన్నా?
ఏ ఎటు పోతుంది, ఎటు పోదు.
మంచిది, నీకు తెలియనట్టున్నది. మీ ఇంట్లో మీ అన్ననో మీ అయ్యనో ఉంటాడు కదా, తెలుసుకో మరి, జర జాగ్రత్త.
ఏ అట్లా ఏం లేదు, దానికి నేనంటే ఇష్టం, ప్రాణం, ఇష్టపడే మేము చేసుకున్నాం, అట్లా ఏం చేయదు అట్లా. ఇక నాలుగు నాలుగు వద్దులు అట్లా కొత్తలు అట్లా ఉంటుంది, కానీ తర్వాత మంచిగానే ఉంటాం.
సీనన్న సీనన్న ఒకటి చెప్తాన్నా, నువ్వు దూరం దూరం ఉంటే సంసారం ఆగమవుతుంది, జాగ్రత్త. స్టార్ట్ చేయి మెల్లమెల్లగా. ఇంకోటి చెవులో చెప్తుందా?
సరే సరే సరే.
మరి మంచిగా ఎటు పోతాను?
ఇక మీకంటే పెద్దోళ్ళు మీరు, అన్ని అనుభవాలు ఉన్నోళ్ళు, నేనేమో మొన్న మొన్న లగ్గమై నాకు ఎట్లుంటుంది చెప్పు.
నీకు అనుభవం లేదని నేను చెప్పినా, ఇప్పుడు ఎటు పోతాను?
ఏ గట్లా బయటకు పోయేస్తా.
మంచిది, మేము పని మీద పోతాను.
సరే రైట్, సరే
మరి నేను చెప్పినట్టు చేయి, ఆగమవుతుంది వ్యవస్థ.
రైట్ సీనన్న, కలుద్దాం.
సరే ఓకే ఓకే సరే.
పో పో నడు.
బాయ్.
టైం తొమ్మిది అవుతుంది. పెళ్ళై గిన్ని నెలలు అవుతున్నా కూడా ఇప్పటికీ కూడా నన్ను ముట్టుకుంటలేడు. ఈయనకి ఇట్లా చేత్త వినడు. నా దగ్గర ఒక ఐడియా ఉన్నది. నాకు బాగా తలకాయ నొప్పి లేస్తుంది అని అంట. ఏగప్పుడు నా మీద ఉన్న ప్రేమతోని నన్ను కనీసం అట్లనైనా ముట్టుకుంటాడు. ఉండు, ఆయన అయితే రాని ఇక.
ఏం చెప్తున్నావే?
ఏం లేదు సీను, అంతా తలకాయ నొచ్చినట్టు అవుతుంది, కళ్ళు తిరిగినట్టు అవుతుంది సీను.
అయ్యో, కళ్ళు తిరుగుతున్నాయా? ఆగు మరే, మెడికల్ షాప్లోకి పోయి గోళీలు తీసుకొత్తా.
ఛీ, కనీసం ఇట్లా నన్ను ముట్టుకుంటాడేమో అనుకుంటే మందుల షాపు పోయి గోళీలు కొనుక్కొత్తా అని పోతాండు. ఏ నా బతుకు మారదు. ఏంది దేవుడా నాకు ఈ పరీక్ష. ఈయనడు పోయిండు. సీను, ఏంది మనిషి అసలు నైట్ ఇంటికి వచ్చిండా గోళీలు తెత్తాను అటే పోయిండా? సీను, సీను, అమ్మా ఫోన్ అన్న చేసి చూస్తా. అబ్బా, స్విచ్ ఆఫా? మళ్ళీ స్విచ్ ఆఫ్ చేస్తుంది. సీను, అగో ఏడి మనిషి ఇక్కడ కూడా లేడు. నన్ను ముట్టుకోవద్దని కావాలని ఎటో పోయినట్టున్నాడు. ఈయనకు ఇట్లా చేసుడు కాదు ఇక, ఎందుకైనా మంచిదే ఇట్లా జరుగుతుందని పోయి మా నాన్నకు చెప్తా. మా నాన్నకు ఫోన్ చేస్తావు. హలో నాన్న.
ఏమైంది మా శ్రీహర్ష? ఏడ లెంకునా కనబడతలేదు. ఎటుపోయింది ఇది? మరే ఇంట్లో లేదు, బయట లేదు. మా శ్రీహర్ష కనబడ్డదా మీకు? అయ్యో ఎటుపోయింది? ఇంట్లో లెంకినా బయట లెంకినా ఏడ కనబడతలేదు. పొద్దుగాల నుంచి కనబడలేదా? అయ్యో శ్రీహర్ష ఏడున్నవే? అయ్యో ఇప్పుడు ఏడని లెంకాలి, ఏడని పోవాలి? గిడున్నదో మా శ్రీహర్ష కనబడ్డదా మీకు? ఏడున్నదని లెంకాలి. ఏడన్నా వేయిందా? ఏందేమన్నా చేసుకుందా ఇది? ఓ అక్క, మా శ్రీహర్ష కనబడ్డదా? పొద్దుగాల నుంచి కనబడలేదా? శ్రీహర్ష ఎక్కడున్నవే? ఇంట్లో లేవు. ఆడకట్టోళ్ళు అడిగినా ఊరోళ్ళని అడిగినా ఎవరు అడిగినా లేదంటుర్రు. కొంప తీసి ఏమైనా చేసుకుంటాను పోయినావా, మీ అవ్వగారింటికి పోయినావా? ఇప్పుడు నేనేం చేయను శ్రీహర్ష? మా వదిన అడగలే కదా, ఒకసారి అడుగుతా ఎటు పోయిందో. ఓ వదినే, మీ చెల్లి ఎటు పోయింది?
ఏమో సీను, నాకేమెరక దాని గురించి నన్ను అడుగుతాను, ఇంట్లోనే ఉంటుంది చూడపోయినవు.
అగో ఇంటెనక చూసినా ఇంట్లో చూసినా, అట్లనే పొలం కాడికి వెళ్ళి రాగా కూడా ఆడ కూడా చూసి వచ్చినా, లేదు వదినే,
ఏడ చూసినా కనిపిత్తలేదా?
లేదు.
నేను అనుకున్నా గిసొంటిది ఏదో అవుతుందని. ఆడెవడో రింగులు రింగులు జుట్టున్నది చూడు, నా ఫ్రెండు అని అంటివి కదా, వాడే నువ్వు లేనప్పుడు నువ్వు అటు పోవంగా నేను ఇంట్లున్నాను అనుకొని ఊరికే వాడిని రప్పించుకొని రోజు వానితోటే ఉన్నది, ఇవాళ వానితోటే పోయినట్టున్నది.
ఏ ఊకో వదినే, నా భార్య గురించి నువ్వు అట్లా మాట్లాడుతున్నావా? తెలిసి తెలియక మాట్లాడుతున్నావు. అట్లా నాకు ఇంకోసారి నేను తట్టుకోలేను.
అయ్యో పిచ్చి మారిది, నేనే ఏరి కోరి లగ్గం చెత్తి, నేనే అగ్గంత మాట అంటానా చెప్పు, ఏది లేంది.
అయ్యో మరి ఎటుపోయింది ఇది దేవుడా? ఇప్పుడు ఎవరికన్నా తెలిస్తే ఇజ్జత్ పోతుంది, మానం పోతుంది. ఆడకట్టులకు తెలుస్తుంది, ఊరోళ్ళకు తెలుస్తుంది, చుట్టాలకు తెలుస్తుంది, బంధువులకు తెలుస్తుంది. ఇప్పుడు ఎట్లా ఏం కదా, నేను సావన్నా బతుకన్నా? అయ్యో శ్రీహర్ష ఎటుపోయినవే? నువ్వంటే పారమని నేనన్నా.
ఊకో అయ్యా,
నిజం చెప్పు వదినే, అది అప్పటి నుంచి కనబడలేదా నీకు ఇలా?
అది అప్ప నుంచి అది ఇలా పొద్దుగాల లేచిన కంచెలు అది కానే కనిపించలే. నేను ఎందుకు అబద్ధం ఆడతా చెప్పు?
అయ్యో ఎటుపోయింది?
ఎన్నడో నేను అనుకుంటానే ఉన్నా, వాడు రోజు అచ్చుకుంటా పోతా అంటే పట్టవాటిలి ఏదో అవుతుంది ఏదో చేసేటట్టే ఉన్నారని అనుకున్నా, కానీ గింత పని చేస్తుంది అది అనుకోలే నేను.
అట్లా కాదు వదినే, మరి ఇట్లా వచ్చిండు, గిర పరాయోడు ఇట్లా ఇంటికి వస్తుండు, మొన్న వచ్చిపోయిండు, ఇవాళ వచ్చిపోయిండు అన్న ఒక మాట నువ్వు ఎందుకు చెప్పలే నాకు?
చెప్పలేదంటే ఆడు చూసినోడు కదా, ఇంటి పక్క పోంటోడే కదా, ఆ ఆడే సంబంధం చూసే వాడికి అట్లా చేస్తాడా అని అనుకున్నా.
అయ్యో
మళ్ళీ నేను చెప్తే ఏమందువు, నువ్వు లేనిపోని నిందలు ఎత్తన్నా వదిలిన పెళ్ళం మీద అని అనపోదువా అయ్యా, అందుకే సప్పుడే కూకున్నా. అది గింత పని చేస్తుందా అని ఏమెరక చెప్పు నాకు.
అయ్యో ఇంత ఇజ్జత్ పోయే కాలం వస్తుందని నేను అనుకోలే.
ఊళ్ళో ఇజ్జత్
పరువు ప్రతిష్ట, మన కుటుంబం, మన మర్యాద ఏమైతుంది వదినే చెప్పు. ఇది ఎట్లా చేసినట్టు, ఇది ఏమైపోయింది, ఎటుపోయింది? అయ్యో
పోతే వానితో అన్న పోవాలి, లేకపోతే తన అమ్మగారింటి కాడ కన్నా పోవాలి.